ఒంగోలులోని ఆంధ్రకేసరి యూనివర్సిటీకి రాష్ట్రంలో ఒక మంచి యూనివర్సిటీగా గుర్తింపు తీసుకొస్తామని వైస్ ఛాన్సలర్ అంజిరెడ్డి వెల్లడించారు. వైస్ ఛాన్సలర్గా బాధ్యతలు స్వీకరించి ఏడాది పూర్తయిన సందర్భంగా ఆయన తన ఛాంబర్లో మీడియాతో మాట్లాడారు. జిల్లాలోని 229 కాలేజీలు ఆంధ్రకేసరి యూనివర్సిటీ పరిధిలోకి వచ్చాయని తెలిపారు. 90 మంది ఎక్స్పర్ట్స్తో బోర్డ్ ఆఫ్ స్టడీ మెంబర్స్గా ఎంపిక చేయడం జరిగిందని అన్నారు. కలెక్టర్ సహకారంతో ప్రస్తుతం పీజీ సెంటర్లో తాత్కాలికంగా నడుస్తున్న యూనివర్సిటీని పేర్నమెట్ట వద్ద గల సొంత బిల్డింగ్లోకి 40 రోజుల్లో మారనున్నట్లు తెలిపారు. ఆంధ్రకేసరి యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా బాధ్యతలు స్వీకరించి ఏడాది పూర్తయిన సందర్భంగా అంజిరెడ్డిని రాష్ట్ర ఉన్నత విద్యామండలి చైర్మన్ హేమచంద్రారెడ్డి అభినందించారు. కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు.
ఈ విశ్వవిద్యాలయం ఎదుగుదలకి ఉన్నత విద్యా మండలి చైర్మన్ గారైనా వాళ్ళ ఆఫీస్, గుడ్ ఆఫీసెస్ అన్నీ కూడా చాలా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నాయి. అఫీషియల్లీ are unofficially ఎంత ఎంత అంటే ఏది అడిగినా సరే వాళ్ళు అక్కడి నుంచి నో అనే విషయం లేక అయితే 229 కాలేజీలని ఏకే ఆచార్య నాగార్జున యూనివర్సిటీ నుంచి మనం ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా దాదాపుగా 90 మంది ఎక్స్పర్ట్స్ తోటి 17 బీఓఎస్ఎల్ని బోర్డ్ ఆఫ్ స్టడీస్ మెంబర్స్ని అపాయింట్ చేయడం జరిగింది. అదేవిధంగా academic senate members, standing council మెంబర్స్ని అపాయింట్ చేశాము, బిల్డింగ్ కమిటీలను అపాయింట్ చేశాము, సెంట్రల్ పర్చేసింగ్ కమిటీ అపాయింట్ చేశాము. ఈ డెఫినెట్గా విత్ గవర్నమెంట్ సపోర్ట్ తోటి తప్పకుండా హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ వారు ఊహించినట్లుగా ఈ యూనివర్సిటీకి కరెక్ట్గా పటిష్టంగా పునాదులు వేయాలనే సంకల్పంతో ఉన్నాను. బట్ ఈ వచ్చే 2 సంవత్సరాల్లో కూడా ఒక క్యాంపస్ రూపం తీసుకొచ్చి ఆంధ్రకేసరి యూనివర్సిటీ అనేది ప్రకాశం జిల్లాలో అన్ని యూనివర్సిటీలతో పాటు ఆంధ్రకేసరి యూనివర్సిటీ ప్రకాశం జిల్లాలో కూడా మంచి యూనివర్సిటీ ఉందనే మాట కోసం we are all working towards that. డెఫినెట్గా చేస్తామనే ధైర్యం ఉంది. దానికి గవర్నమెంట్ ఉన్నత విద్యా మండలి ప్రొఫెసర్ ఎం చంద్రారెడ్డి గారు కానీ, గవర్నమెంట్ కానీ, సీఎంఓ కానీ అందరూ సహాయ సహకారాలతోటి డెఫినెట్గా ముందుకు పోతానని మీకు అందరికీ మాటిస్తున్నాను.
ఇవాళ ఆంధ్రకేసరి యూనివర్సిటీ ఒంగోలుకి ప్రప్రథమంగా ఒక యూనివర్సిటీని మన ప్రభుత్వం, మరి ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి జిల్లాకు ఒక యూనివర్సిటీ ఇవ్వాలనే ఉద్దేశంతో ఆంధ్రకేసరి యూనివర్సిటీని మనం ఇక్కడ ఏర్పరచుకోవడం జరిగింది. ఇదివరకు ఇది నాగార్జున యూనివర్సిటీ పీజీ సెంటర్గా ఉన్నదాన్ని ఒక విశ్వవిద్యాలయంగా మనం అప్గ్రేడ్ చేయటం, దానికి ప్రథమ వైస్ ఛాన్సలర్గా గౌరవనీయులు వైస్ ఛాన్సలర్ అంజిరెడ్డి గారిని మనం అపాయింట్ చేసుకోవటం, వారు కూడా ఒక సంవత్సర కాలంగా ఇక్కడ నిన్నటితో ఒక సంవత్సరం కాలం పూర్తి చేసుకున్నారు. వారికి అభినందనలు తెలియజేస్తున్నా. వారు మిగిలిన 2 ఏళ్ల కాలంలో కూడా ఈ యూనివర్సిటీకి ఒక దిశానిర్దేశం చేసి యూనివర్సిటీని పటిష్టమైన ఫౌండేషన్లో నిర్మిస్తారని ఆశిస్తూ అంజిరెడ్డి గారికి మా సంపూర్ణ సహాయ సహకారాలు ఎప్పుడూ కూడా అందుబాటులో ఉంటాయని తెలియజేస్తున్నాను.